పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 5వ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాలు ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యిర్మీయా గ్రంథం 28వ అధ్యాయం 1వ వచనం నుండి 17వ వచనం వరకు, మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం నుండి 21వ వచనం వరకు. యేసు ఈ వార్త విని అచ్చటి నుండి పడవనెక్కి నిర్జన ప్రదేశమునకు ఒంటరిగా ప్రయాణమయ్యెను. ప్రజలు ఈ వార్త విని తమ పట్టణముల నుండి బయలుదేరి సరస్సు తీరమున కాలినడకన ఆయనను వెంబడించిరి. యేసు ఒడ్డున చేరి గొప్ప జన సమూహమును చూసి జాలిపడి వారిలో వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచెను. సాయం సమయమున శిష్యులు ఆయన సముఖమునకు వచ్చి, ఇది నిర్జన ప్రదేశము, వేళ అతిక్రమించినది, ఇక వారిని పంపివేయుడు, పల్లెపట్టులకు వెళ్ళి వారికి కావలసిన ఆహార పదార్థములను సమకూర్చుకొందురు అని మనవి చేసిరి. అప్పుడు యేసు, వీరిని పంపివేయవలసిన అవసరం లేదు, మీరే వీరికి భోజన సదుపాయములను చేయుడు అని శిష్యులతో అనెను. మా వద్ద 5 రొట్టెలు 2 చేపలు తప్ప మరేమీ లేవు అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. వాటిని ఇచ్చుటకు తీసుకొని రండు అని చెప్పి యేసు ఆ జన సమూహములను పచ్చిక బయల మీద కూర్చుండడని ఆజ్ఞాపించెను. ఈ యొక్క వాక్య ధ్యానాంశాన్ని దేవునికి ఆరాధన, మానవునికి అద్భుతం. నేటి సువార్తలో మనం యేసు 5000 మందికి ఆహారమును పంచటం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని స్తుతించి ఆరాధించి ఆయనకు అర్పిస్తే అది ఒక అద్భుతంగా మారుతుంది. ఇదే సత్యం ఇక్కడ బోధపడుతుంది. గంటల కొలది జనులు ప్రభువుతో ఉన్నారు. ఆయన ప్రసంగాలను ఆలకించారు. వారు ఆకలి గురించి ఆలోచించలేదు. యేసు మాటలు మాధుర్యంలో తనివి తీరా మైమర్చిపోయారు. అయితే యేసు వారిని గమనించాడు, వారి ఆకలిని గుర్తించారు. మీరే వారికి తినుటకు ఏమైనా ఇవ్వండి అని శిష్యులను ఆదేశించాడు. శిష్యులకు ఒక్కసారిగా ఏమీ బోధపడలేదు. రమారమి 5000 మంది పురుషులు, ఇంకా స్త్రీలు, పిల్లలు లెక్కలేదు. ఇంతమందికి ఆహారం ఎక్కడి నుండి తీసుకురావాలి?
వెదకగా కేవలం 5 రొట్టెలు 2 చేపలు దొరికాయి. అయితే ఇవి ఇంతమందికి ఏమాత్రం? ఈ సందేహాలు కేవలం శిష్యులకు మాత్రమే. యేసుకు సంఖ్య ముఖ్యం కాదు, తండ్రికి సమర్పించడం ముఖ్యం. అందుకే అతి స్వల్పమైన ఈ ఆహారంను తీసుకుంటున్నాడు. తన తండ్రిని స్తుతిస్తూ ఉన్నారు, తన తండ్రిని అప్పగిస్తూ ఉన్నారు. ఇక్కడ యేసు ఒక ప్రధాన క్రియ చేస్తూ ఉన్నారు. తన మహిమ కోసం కాక తండ్రి మహిమ కోసం ఆతృతగా ఉన్నారు. తను తండ్రి పేరట వచ్చి ఉన్నాడు. తన జీవితం కేవలం తండ్రి మహిమార్థమే అని ఎరిగి ఉన్నాడు. అందుకే తన కార్యమును తండ్రి చేతులలో ఉంచుతున్నాడు. ఇక తండ్రి వంతు. మరి తండ్రి మౌనంగా ఉంటారా? కుమారుని అర్పణ స్వీకరిస్తూ ఉన్నాడు. ఒక అద్భుతంగా మారుస్తూ ఉన్నారు. అంతా తండ్రి సంకల్పమే. మన బాధ్యత కేవలం మన సర్వమును స్వల్పమైనా సరే ఆయనకు అర్పించడమే. మనం కూడా అద్భుతం చూడగలం. అందుకే దేవునికి ఇద్దాం, మన ఆత్మను నింపుకుందాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థన జీవితాన్ని, అర్పణ జీవితాన్ని, సమర్పణ జీవితాన్ని దీవించి ఆశీర్వదించుదురుగాక. మరి ప్రభువునికి చుట్టలో సంతోషాన్ని పొందాలని, సంతోషంగా ప్రభువుకు ఇవ్వాలని ఈనాటి సువిశేష పఠనం మనకు బోధిస్తూ ఉంది. మరి తండ్రికి ఇచ్చుట ద్వారా ఆయన యొక్క మహిమ ఈ లోకంలో మనం చూడటం జరుగుతూ ఉంది. మరి 5,000 మందికి ఆహారాన్ని సమకూర్చిన యేసు ప్రభు నీ యొక్క నా యొక్క ఆత్మీయ ఆకలిని, భౌతిక ఆకలిని తీర్చగలడని నమ్మి విశ్వసించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.